బనకచర్ల ఇష్యూలో మీరు అంటే యాజ్ పర్ తెలంగాణను రిప్రజెంట్ చేస్తూ మీరు మాట్లాడడంలో తప్పు లేదు, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ అధికారంలో కాంగ్రెస్ సర్కార్ ఉంది కదా, అదే అంశం పైన వాళ్ళు కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారు కదా.
ఎక్కడ చేస్తున్నారండి? ఏది మేము మేల్కొని చెప్పేదాకా కాంగ్రెస్ గవర్నమెంట్లో అసలు బనకచర్ల అసలు ఆయనకి స్పెల్ చేయడం కూడా రావట్లేదు మన ముఖ్యమంత్రి గారికి. It's very bad to hear that. అదే ఇంకొకటి ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే రేవంత్ రెడ్డి. టుడే ఏం జరుగుతుంది తెలంగాణలో? చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే మన తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, అది తెలిసిపోతుంది కదా. కాళేశ్వరం అన్నారు, రెండు ఇయర్స్కి మన వర్క్స్ చేసి దాన్ని తీసుకురావచ్చు కదా వాటర్, దానివల్ల ఫిషరీ ఇండస్ట్రీస్ కావచ్చు, మన పొలాలు కావచ్చు, రకరకాల సంస్థలన్నీ బాగుపడతాయి. కానీ ఆలోచన లేదు రేవంత్ రెడ్డికి, because Telangana ఎట్టకేలకి డెవలప్ అవ్వకూడదు అనేదే రేవంత్ రెడ్డి గారి మెయిన్ మోటో.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేయట్లేదు, రేవంత్ రెడ్డి గారు ఇలా ఉన్నారు అలా ఉన్నారంటే ఆయన డే వన్ నుంచి కూడా చెప్తానే ఉన్నారు. ఇక్కడ లంక బిందెలు ఉన్నాయని నేను అనుకున్నాను, ఇక్కడికి వచ్చేసరికి ఖజానా ఖాళీగా ఉంది, బీఆర్ఎస్ ఇంత అప్పులు తీసుకొచ్చి ఇక్కడ వేసిపోయింది. ఈ టైంలో నేను డెవలప్ చెయ్యాలి అంటే నాకు కాస్త టైం పడుతుంది. ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కనీసం నాకు టైం కూడా ఇవ్వకుండా ఇలా మాటలు అంటే నేను ఏం చేయాలంటున్నారు ఆయన.
See question answer also answer కూడా మీరే చెప్పారు. ఆయన లంకె బిందెల కోసం వచ్చినా అని ఆయనే చెప్తున్నాడు, ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే ప్రతిపక్షం ఏంటి, BRS గవర్నమెంట్ అప్పులు చేసింది అంటున్నాడు. అప్పు చేయటం ఏంటి, ఎంత డెవలప్ చేసింది అది కనిపించట్లేదా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక ఇల్లు కొనుక్కుంటున్నా, నా దగ్గర ఒక ఫార్టీ ల్యాక్స్ క్యాష్ ఉంది, ఇంకో సిక్స్టీ ల్యాక్స్కి నేను లోన్కి వెళ్తా. దాన్ని నేను ఇప్పుడు I'm enjoying my comfortable life కదా, ఇల్లు కొనుక్కున్నాను, నాకు ఒక ఎసర్ట్ ఏర్ప ఏర్పడింది, నేను ఒక కంఫర్టబుల్ లైఫ్ ఉంటున్నాను. అది అప్పు కింద ఎట్లా దాన్ని కట్టుకుంటాం కదా, దానికి సంబంధించి డెవలప్మెంట్ వర్క్ చేయాలి కదా. ఇప్పుడు జాబ్ చేయాలి, దానికి ఈఎంఐ కట్టుకోవాలి, it's all a process in the life. దాంట్లో అప్పు ఏంటి, కూర్చొని తింటే ఏది ఉండదు కదా. You got my point right? ఇప్పుడు నేనున్నాను, ఒక ఇల్లు కొనుక్కున్నా, దానికి రీపేమెంట్స్ చేసుకోవాలి, దానికి చేయాలంటే నేను ఉద్యోగం చేయాలి, దాని గురించి ఆలోచించాలి, సమ్ డెవలప్మెంట్ గురించి ఎట్లా రెవెన్యూ జనరేట్ చేయాలనేది ఆలోచన లేదు ఆయనకి. That is what he failed in government కదా. రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలి లేదు. హైడ్రా తీసుకొచ్చాడు, ఏ రియల్ ఎస్టేట్ కంప్లీట్గా డౌన్ అయిపోయింది ఇవాళ. ఎందుకు నీకు అసలు రెవెన్యూ జనరేట్ చేసే ఆలోచన లేదు. ఏ కంపెనీ అయినా వచ్చిందా ఇప్పటివరకు? ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది, నో కంపెనీ
ఇప్పుడు ఆయన చెప్పారు కదా, దావోస్కి వెళ్ళి నేను ఇంత తీసుకొస్తున్నాను ఇన్వెస్టర్స్ నేను ఆయనే చెప్పారు కదా.
ఏది తీసి చెప్తా, నేను కూడా వంద చెప్తానండి, బట్ వేర్ is that? ఎక్కడ కనిపిస్తుందా? నాకైతే కనిపించట్లేదు. మరి ఉన్న కంపెనీస్ కూడా పోయినాయి కదా, you know కదా, గుజరాత్కో కంపెనీ పోయింది, చెన్నైకో కంపెనీ పోయింది, ఇవన్నీ పోతున్నాయి. అసలు ఆయన తీసుకొచ్చిన పెట్టుబడులు ఇప్పటిదాకా ఏది తెచ్చాను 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 అంటున్నాడు, కానీ ఎక్కడైనా చూపించాడా?